자기네만 빛나. 왜 이렇게 빛나고 있는 거야? 잘생겼다, 잘생겼다. 잘하는 스포츠. 아니야, 트랜스럽다. 그래야지 우리. yeah we కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ అయింది మొన్న ఏ రాజీవ్ అదే గాని నాగపూర్ హైవే గాని ఆ ఫ్లైఓవర్ల కింద పోయినటువంటి భూముల డబ్బు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిన తర్వాత ఈ కంటోన్మెంట్ ఏరియాలో అతి ఎక్కువ ప్రాంతాలు వరదకు ముంపు గురైపోయింది ఎప్పుడు పెద్ద వర్షాలు వచ్చినా కూడా ఇళ్లకు ఎదుగు పీట్లు పడిపీట్ల బెచ్చబరిద్రం ఉండే హుస్సేన్ సాగర్ పద్ధతి ఉంది కాబట్టి ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలతో కంటోన్మెంట్ లో ఎక్కడ కూడా ఒక సుక్క నీరు నిల్వ ఉండకుండా ఆ వాటర్ స్టామ్ వాటర్ ని గానీ అదేవిధంగా డ్రైనేజ్ వాటర్ ని గానీ సివరేజ్ పైప్ లైన్లతో అదేవిధంగా నాలతో బయటికి దాని కోసం ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలు మెజారిటీ పైసలు దాని కోసం ఖర్చు పెడతా ఏరియాలో అనేక కాలనీలు ఉంటాయి కానీ ఎప్పుడు వరద వరదలు వచ్చినా మొట్టమొదటి ముంపు గురయ్య దాన్ని కూడా ఆ పది పన్నెండు కాలనీల వాసుల యొక్క ఆ ముప్పు గురేటువంటి ఏరియాని కూడా శాశ్వత పరిష్కారం కోసం దాన్ని కూడా ఇంక్లూడ్ చేసి చేయబోతున్నాం అదేవిధంగా అక్కడ ఆ ప్రాంతంలో రామన్న కుండాలకుంటూ ఉంటుంది మురికి నీళ్ళతో దుర్గంధ పూరితంలో ఉండేది ఇలా చెరువు పక్క పనులు ఉంటే మంచి కుంటని చెప్పి అనుకుంటే మురికి కుప్పం పట్టి దోమలు ఈగలు కపవాసంతో తినాలి బతికిండు దాన్ని కూడా ఆ రామన్న కుంట కూడా మోడైజేషన్ లో భాగంగా ఆ రామన్న కుంటని మంచి గొప్ప సుందరీకరణ వాకింగ్ ట్రాక్ తోటి మంచి పచ్చడి చెట్టుతో ప్రజలు సే తీరేటువంటి కేంద్రంగా దాన్ని కూడా దీపించకపోతా ఉన్నారు అదేవిధంగా అనేక సంవత్సరాలుగా ఇక్కడ మొత్తం రోడ్లన్నీ కూడా పాత పడిపోయి రోడ్డుగా మారిపోయి ఆ రోడ్లన్నీ కూడా టిక్ టాక్ చేసే దాంట్లో మూడవది ఇక్కడ అక్కడక్కడ కంటోన్మెంట్ లో పెద్ద పెద్ద ప్లాంట్ ఉంటే ఎనిమిది వందల కదా తొమ్మిది వందలు కదాలు వెయ్యి ఇప్పుడు అంత పెద్ద ప్లాంట్ కొనే స్తోమత లేకపోవడం వల్ల డివిజన్ కూడా అలవ్ చేసేటువంటి నిర్ణయం తీసుకోబడ్డది కొంత ఆనాడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆక్షన్ పెడితే కొనుక్కున్న ప్లాంట్లు కూడా కొన్ని ఇబ్బందులు పాలవుతున్న చూస్తే మాకు దృష్టికొస్తే అలాంటి వాటి గవర్నమెంట్ దగ్గర ఆక్షన్ కొనుక్కున్నటువంటి ప్లాట్లకు ఇబ్బంది పెట్టద్దని వాళ్ళకు పర్మిషన్లు నిర్వహణ చేయాలని చెప్పి కూడా డిసిషన్ తీసుకోవాలి ఒక మాట చెప్పాలంటే కంటోన్మెంట్ రేపు పార్కులతో ఓపెన్ జిమ్లతో మురికి కాలువ